వారిని ఎవరిని వదలలేదు కదరా బాబోయ్. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంత ఫేమస్ అయిన మన చాప్రీ సాంగ్ని మీ అందరి కోసం ఫుల్ వీడియో సాంగ్ లాంచ్కి రెడీయా? Okay, can we have the full song please?
Okay, ఈ సాంగ్ అందరికీ నచ్చిందా? మన కొరియోగ్రాఫర్ వచ్చారు.
ఓకే, ఏంటో ఇమ్మాయా
తెలియదులే, నిన్ను చూస్తూ ఉంటే గుండె దడ దడనే, అమ్మో అమ్మో చిట్టి ప్రేమ ప్రేమ నన్ను లవ్ చేయవే ఓ బామ్మ, నీ గురించి ఆలోచిస్తే పిచ్చిలేస్తుంది, నువ్వు లేకపోతే నేను లేనులే, నువ్వే నువ్వే నా పోరివే పిల్ల, నువ్వే నువ్వే నా ప్రాణమే, కాత్యాయని నన్ను లవ్ చెయ్యవే, నీకోసమే నేనున్నానే, కాత్యాయని నన్ను లవ్ చెయ్యవే,
నీ అయ్యకే నేను
అసలు విననే పిల్ల. Thank you, thank you so much.
ఒక్క నిమిషం, మాకు మైక్ శేష్ గారి దగ్గరికి కూడా వెళ్ళాలి. ఒక్కసారి ఈ మైక్ పాస్ చేయండి ప్లీజ్.
శేషన్న మా కోసం నువ్వు కూడా జాయిన్ అవుతావా?
రండి రండి సార్.
కానీ నాకు లాస్ట్ 4 లైన్స్ తెగనొచ్చాయి కాబట్టి అవి పాడతాను.
ఓకే
ఓకే ఓకే. కాత్యాయనియా?
మీరు ఎక్కడి నుంచి పాడితే వాళ్ళు అక్కడి నుంచి
అక్కడి నుంచి అందేసుకుంటాం.
కాత్యాయని నన్ను లవ్
చేయవే, నీకోసమే నేనున్నానే, కాత్యాయని నన్ను లవ్ చేయవే,
మీ అయ్యకే నేను
అసలు విననే పిల్ల.
Thank you, thank you.
Crazy thing ఏంటంటే నేను 3:30 షో చూసా ఇప్పుడే థియేటర్లో, ఫస్ట్ టైం చూసా సినిమా. సో నేను షాక్ అసలు, నేను షూటింగ్లో ఉండే నాకు అసలు ఇదంతా ఈ వేవ్ తెలియదు అసలు నాకు. ప్రస్తుతానికి Mouli 2.0 గురించి మాట్లాడుతున్నాను నేను. అండ్ అసలు ఈ సాంగ్ చూసేసరికి నేను థియేటర్లో నేను అరవడం మొదలుపెట్టామాట. బ్రో ఒరిజినల్ వీడియో దారిలో కార్లో వచ్చేటప్పుడు చూశాను. మీ ఇద్దరికి నేను బీభత్సమైన ఫ్యాన్ బ్రో, మీ కొరియోగ్రఫీకి, మీ డాన్స్. సో వెళ్ళే ముందు మాత్రం మౌళితో చిన్న డాన్స్ వేసి వెళ్తా.
అది శేష్ గారు.
ఇది నాకు ఎంత స్కేరీ విషయం అంటే నా సినిమాలో ఇప్పటిదాకా నేను డాన్స్ చేయలేదు. అలాంటిది నేను మనోడి నుంచి ఇన్స్పైర్, ఓకే వీళ్ళు చేయగలిగితే ఓకే నేను చేసేస్తాను ఫిక్స్ అయిపోయాను.
Thanks అన్న, thank you.
అసలు ఒక్కసారికే మీరు లిరిక్స్ కూడా పట్టుకున్నారంటే మామూలు విషయం కాదు.
అవును, it's the first time I swear.
Yes, thank you, thank you so much Sesh గారు ఫర్ జాయినింగ్ this అద్భుతమైన performance. Thank you so much. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా? You want to say something? Yeah.